హలో వ్యూవర్స్, శ్రీ క్రోధినామ సంవత్సర 2024-2025 మేషరాశి ఫలితాలు. హాయ్ వ్యూవర్స్, అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ కుటుంబ సభ్యులందరికీ అష్ట ఐశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములయందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. మేషరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సర 2024-25 ఉగాది ఫలితాలు ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం మరియు కుటుంబం ఆరోగ్యం, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, విద్యార్థులకు, రాజకీయ నాయకులకు, కళాకారులకు, స్త్రీలకు శ్రీ క్రోధినామ సంవత్సర 2024-25 ఉగాది ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వలన ప్రతి విషయాన్ని క్షుణ్ణముగా తెలుసుకోగలుగుతారు. 1, 2, 3, 4 అశ్విని నక్షత్రం, 1, 2, 3, 4 పాదములు భరణి నక్షత్రం, 1, 2, 3, 4 పాదములు మరియు కృతికా నక్షత్రం 1వ పాదములో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరమంతా శని 11వ ఇల్లు అయిన కుంభరాశిలో సంచరిస్తాడు. రాహువు మీనరాశిలో 12వ ఇంట్లో మరియు కేతువు కన్యా రాశిలో 6వ ఇంటిలో సంచరిస్తారు. సంవత్సరం ఆరంభం నుంచి గురువు 1వ ఇల్లు అయిన మేషరాశిలో సంచరిస్తాడు మరియు మే 1వ తేదీన 2వ ఇల్లు అయిన వృషభ రాశిలోకి మారుతాడు. గురుడు మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరము అంతా శుభుడే. శని మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా శుభుడే. రాహువు ఈ సంవత్సరం అంతా ద్వాదశం నందు, కేతువు ఈ సంవత్సరం అంతా శుభుడే. మేషరాశి వాళ్ళకి కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి స్త్రీ పురుషులకు భాగ్య వ్యయాధిపతి గురుడు ధనస్థానంలో ఉండుట, శని 11వ ఇంట బలీయంగా, రాహువు కేతువులు వ్యయం షష్టములందు ఉన్నందువలన అన్ని విధములుగా యోచన చేయగా ఏ రకమైన జీవనము చేయు వారికైనా దానాదాయం బాగుండును. తమ అమూల్య కార్యముల పట్ల విజయం, వ్యవహార నిపుణత కలుగును. శత్రుమూలకముగా అనర్థములు సంవత్సర ప్రారంభంలో జరిగిన వ్యవహారములు అన్ని పరిష్కారమునకు వచ్చును. సుఖమైన ఆనందమైన జీవనం అనుభవించెదరు. సంతానం వల్ల సౌఖ్యం, గృహంలో వివాహాది శుభకార్యములు తప్పక జరుగును. స్థలం కొనుట లేదా గృహం కొనుట తప్పక జరుగును. గతంలో కొంత ఔన్నత్యమైన జీవితం అనుభవిస్తారు. ప్రభుత్వ సంబంధ కార్యముల రెండవ నెల నుండి పూర్తగును. మే 1 నుంచి గురువు గోచారం రెండవ ఇంటిపై ఉండటం వలన మీ కుటుంబంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ఒకవేళ మీరు వివాహం కొరకు కానీ సంతానం కొరకు కానీ ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీ కోరిక నెరవేరుతుంది. కుటుంబంలో మరియు సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసే పనులు మరియు సహాయం కారణంగా ప్రజలు అభిమానాన్ని పొందుతారు. ఈ సంవత్సరం అంతా 12వ ఇంటిలో రాహు సంచారం కారణంగా కొన్నిసార్లు మీరు చెప్పుడు మాటలు విని కుటుంబం విషయాల పట్ల, కుటుంబం సభ్యుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. మీ ప్రవర్తన కారణంగా మీ కుటుంబ సభ్యులు మనస్తాపానికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో చెప్పుడు మాటలు వినటం కానీ ఆవేశంగా ప్రవర్తించడం కానీ చేయకుండా విషయం ఏమిటనేది గ్రహించి దానికి అనుకూలంగా ముసులుకోవడం మంచిది. అష్టమ స్థానంపై శని దృష్టి కారణంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించిన విలువైన వస్తువు కానీ డబ్బు కానీ ఈ సమయంలో నష్టపోయే అవకాశం కల్పిస్తున్నది. కాబట్టి విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. మేషరాశి వాళ్ళకి మొదటి నెల కొంత అసంతృప్తిగా ఉన్న హోదా, గౌరవం గల వ్యక్తులు పరిచయము వలన గృహ జీవితానందము మంచి ప్రోత్సాహం కలుగును. ఏదో విధంగా ధనము చేతికందును. ఎటువంటి లోటుపాట్లు కలగవు. ఎంత ఆదాయం వచ్చినా మంచినీళ్ళ వలె ఖర్చగును. చేతిలో సొమ్ము నిలవదు. రుణాలు చేయవలసిన వచ్చును. తీర్థయాత్రలు చేయుదురు. మేషరాశి వారి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో ఎక్కువ భాగం మీ ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. గతంలో ఉన్న రోగాలు తగ్గును. సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉండటం, మే 1 నుంచి గురువు గోచారం కూడా బాగుండటం వలన మీరు ఈ సంవత్సరంలో ఎక్కువ భాగం ఆరోగ్యంగా ఉంటారు. సంవత్సర ఆరంభంలో గురువు గోచారం 1వ ఇంటిలో ఉండటం, మీ రాశిపై మరియు గురువుపై శని దృష్టి ఉండటం మరియు సంవత్సరం అంతా 12వ ఇంటిలో రాహు గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ప్రథమార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాయి. ముఖ్యంగా మెడ, వెన్నెముక, ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా 12వ ఇంటిలో రాహు గోచారం కారణంగా మెడ నొప్పి మరియు నిద్రలేమి కారణంగా మీరు శారీరకంగా మరియు మానసికంగా ఇబ్బందికి గురవుతారు. మీకు లేని ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు ఊహించుకొని భయాందోళనలకు లోనవుతారు. దీని కారణంగా మీరు నిద్రలేమి మరియు అజీర్ణ సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. అలాగే 1వ ఇంటిపై, 5వ ఇంటిపై మరియు 8వ ఇంటిపై శని దృష్టి కారణంగా ఎముకలు మరియు గుహేంద్రియ సంబంధ ఆరోగ్య సమస్యలతో కొంతకాలం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ సంవత్సరంలో ఎక్కువ కాలం గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుంచి తొందరగానే బయటపడగలరు. ఈ సంవత్సరం శారీరక సమస్యల కంటే మానసిక సమస్యల విషయంలో జాగ్రత్త అవసరం. వీలైనంత వరకు మీ ఆలోచనలను తగ్గించుకొని ఏదో ఒక పనిలో మిమ్మల్ని మీరు నిమగ్నం చేసుకునేలా ప్రయత్నిస్తే మానసిక ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. అలాగే ప్రతి చిన్న విషయానికి గొడవలు పెట్టుకునేలా ప్రవర్తించడం, ఆవేశంగా మాట్లాడటం తగ్గించుకోవాల్సి ఉంటుంది. రాహు ప్రభావం తగ్గటానికి రాహువుకు పరిహారాలు చేయడం కూడా మంచిది. మేషరాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు తెలుసుకుందాం. ఉద్యోగులకు ఈ సంవత్సరం శని బలం వలన ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగును. కోరుకున్న చోట్లకు బదిలీ జరుగును. కుటుంబంతో కలిసి ఉందురు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కానీ ఆదాయంనకు మించిన ఖర్చులు ఎదురగును. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అగును. IT ఉద్యోగులు అధిక జీతంతో మరొక కంపెనీకి మారుదురు. ప్రైవేట్ రంగంలో ఉన్న చిరుద్యోగులకు తప్పనిసరిగా ఉద్యోగములు లభించును. గృహ నిర్మాణములు కలిసి వచ్చును. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరంలో ఏప్రిల్ తర్వాత నుంచి చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఏప్రిల్ వరకు గురుగోచారం ఒకటవ ఇంటిలో ఉండటం వలన ఈ సమయంలో ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతుంది. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వలన ఉద్యోగంలో వచ్చిన మార్పులు ఆనందాన్ని ఇవ్వకపోవటం జరుగుతుంది. అయితే సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ అసంతృప్తి అనేది కొంతకాలం వరకే ఉంటుంది. ఆ తర్వాత మీరు మీ ఉద్యోగాన్ని పూర్తిస్థాయి ఉత్సాహంతో చేయగలుగుతారు. మే నుంచి గురు గోచారం రెండవ ఇంటిలో ఉండటం వలన ఈ సమయంలో పదోన్నతి లభించడం కానీ లేదా ఆర్థిక అభివృద్ధి కానీ జరుగుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతి అవ్వటం వలన ఉత్సాహంగా పదోన్నతి కారణంగా వచ్చిన బాధ్యతలను నిర్వహిస్తారు. ఈ సమయంలో మీపై అధికారుల మద్దతు కూడా మీకు ఉంటుంది. అంతేకాకుండా మీ మాటకు విలువ పెరగటం, మీ కార్యాలయంలో మీ గౌరవ మర్యాదలు పెరగటం జరుగుతుంది. కొన్నిసార్లు మీరు చేపట్టిన బాధ్యతలను బద్ధకం కారణంగా కానీ నిర్లక్ష్యం వలన కానీ పూర్తి చేయలేకపోతారు. దాని కారణంగా మీపై అధికారుల కోపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీ తప్పులను తొందరగానే తెలుసుకొని సరిదిద్దుకుంటారు. కాబట్టి ఈ సమస్య మీ వృత్తిపై ఎటువంటి ప్రభావాన్ని చూపదు. సంవత్సరం అంతా రాహువు గోచారం 12వ ఇంటిలో ఉండటం వలన మీరు రహస్య శత్రువుల విషయంలో కొంత జాగ్రత్త వహించడం అవసరం. మీరు సాధిస్తున్న విజయాల కారణంగా మీ సహా ఉద్యోగులు కానీ ఇతరులు కానీ మీపై ఈర్ష్య కారణంగా మీ గురించి తప్పుడు ప్రచారాలు చేయడం కానీ లేదా మీ ఉద్యోగానికి హాని కలిగేలా ప్రవర్తించడం కానీ చేస్తారు. దీని కారణంగా అప్పుడప్పుడు మీరు మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది.
మీకు చెడు చేయాలని ప్రయత్నించే వారి ప్రయత్నాలను మీరు విజయవంతంగా అడ్డుకోగలరు. అంతేకాకుండా ఈ సమస్య కారణంగా మీ నిజాయితీ కానీ వృత్తి పట్ల నిబద్ధత కానీ మీ కార్యాలయంలో మరియు మీపై అధికారులకు తెలుస్తుంది. లాభాధిపతి మరియు 10వ ఇంటి అధిపతి అయిన శని లాభ స్థానంలో ఈ సంవత్సరం అంతా సంచరించడం వలన మీకు వృత్తిలో విజయాలు లభిస్తాయి. మీరు అనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా మీపై అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. అయితే శని దృష్టి ఏప్రిల్ చివరి వరకు గురువుపై మరియు 1వ ఇంటిపై ఉంటుంది. కాబట్టి మీరు పని ఒత్తిడి కారణంగా కొన్నిసార్లు పనులను వాయిదా వేయడం కానీ లేదా నిర్లక్ష్యంగా పూర్తి చేయడం కానీ చేస్తారు. అంతేకాకుండా పనులన్నీ తక్కువ శ్రమతో పూర్తి అవ్వడం వలన మీలో ఒకలాంటి అహంకారం కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీరు అహంకారమే మీకు శత్రువుగా మారే అవకాశం ఉంటుంది. 2025లో మీకు ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది. కాబట్టి మీరు మీ పని విషయంలో, ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే అది మీకు ఏలినాటి శని సమయంలో మరింతగా చెడు చేసే అవకాశం ఉంటుంది. అలాగే 12వ ఇంటిలో రాహువు మానసిక ప్రశాంతతను కోల్పోయేలా చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు చేసే ఆలోచనల విషయంలో కొన్నిసార్లు మీపై మీకే నమ్మకం కుదరక ఇబ్బంది పడతారు. మేషరాశి వారికి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడు తెలుసుకుందాం. మే నుంచి గురువు గోచారం 2వ ఇంటిలో ఉండటం వలన మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆదాయం పెరగడమే కాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు వస్తాయి. మీ పూర్వీకుల నుంచి వచ్చే వారసత్వ ఆస్తులు కానీ వివాదాల కారణంగా మీకు రాకుండా ఆగిపోయిన స్థిర చరాస్తులు కానీ ఈ సమయంలో మీకు అందుతాయి. లాభస్థానంలో శని సంచారం కూడా మీకు ఆర్థికంగా అనుకూలించేలా చేస్తుంది. ముఖ్యంగా మీ వృత్తి వ్యాపారాల కారణంగా ఈ సంవత్సరం మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గతంలో చేసిన అప్పులు కానీ తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. ధనస్థానంలో గురు సంచారం ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి మంచి అవకాశాలు ఇస్తుంది. అయితే 12వ ఇంటిలో రాహు సంచారం కొన్నిసార్లు మిమ్మల్ని తప్పుడు విషయాలలో పెట్టుబడి పెట్టడం కానీ అత్యాశకు పోయి లాటరీ లాంటి వాటిలో డబ్బులు పెట్టి నష్టపోయేలా చేస్తుంది. శని గోచారం అనుకూలంగా ఉన్నప్పుడు మన శ్రమతో సంపాదించే డబ్బుకు రెట్టింపు లాభాలు వస్తాయి. కష్టం లేకుండా డబ్బు రావాలని కోరుకునేలా అత్యాశ ఉంటే అంతకు రెట్టింపు నష్టాలను భరించాల్సి ఉంటుంది. ప్రథమార్థములో గురుదృష్టి 10వ ఇంటిపై ఉంటుంది. కాబట్టి మీరు చేసే పనులు మీకు డబ్బునే కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా ఇస్తాయి.
ఈ సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఖర్చులకు తగిన ఆదాయం ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి కారణంగా మరియు స్థిరాస్తుల కారణంగా ఈ సంవత్సరం మీ ఆదాయం పెరుగుతుంది. మే వరకు గురుదృష్టి 7వ ఇంటిపై ఉండటం వలన మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు ఆర్థిక సహాయం అందడం కానీ వారికి ఆర్థిక అభివృద్ధి జరగడం కానీ ఉంటుంది. సంవత్సరం అంతా రాహు గోచారం 12వ ఇంటిలో ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు గొప్పలై పోయి అనవసర విషయాలకు మీద డబ్బు ఖర్చు చేస్తారు. అలాగే మీ తొందరపాటు కారణంగా నష్టం కలిగే వాటిపై పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ప్రథమార్థంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఒకవేళ తప్పనిసరిగా పెట్టుబడి పెట్టాల్సి రావటం జరిగితే అనుభవజ్ఞుల లేదా మిత్రుల సలహా తీసుకొని పెట్టుబడి పెట్టడం మంచిది. క్రోధీనామ సంవత్సరంలో మేషరాశి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతోంది? మేషరాశి వారికి చెందిన వ్యాపారులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండును. ఆశించిన లాభములు పొందగలరు. నిర్మాణ రంగంలో ఉన్న వారికి విశేష లాభం. కిరాణం, హోటల్స్ మరియు చిరు వ్యాపారులకు మంచి స్థితి. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో సరైన అవగాహన ఉంటుంది. ఫైనాన్స్ వ్యాపారులకు అనుకూలమే. రైస్ మిల్కర్స్ ప్రభుత్వ నిర్ణయాల వలన లాభించును. ఆయిల్ వ్యాపారులకు విశేషంగా లభించును. సరుకులు నిల్వ చేయు వారికి లాభమే. బంగారం వెండి వ్యాపారులకు లాభమే. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురువు దృష్టి 7వ ఇంటిపై ఉండటం వలన మీరు చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. కొంత వ్యక్తులతో భాగస్వామ్యం వ్యాపారం ఆరంభించడం కానీ కొత్త వ్యాపారం ఆరంభించడం కానీ చేస్తారు. మీరు వ్యాపారం చేసే ప్రదేశంతో పాటు కొత్త ప్రాంతాల్లో వ్యాపారం శాఖలను ప్రారంభించే అవకాశం ఉంటుంది. వ్యాపారపరంగా గతంలో ఉన్న న్యాయ వివాదాలు కానీ సమస్యలు కానీ ఈ సంవత్సర ప్రథమార్థంలో తొలగిపోతాయి. మీ ఆలోచనలు సరైన ఫలితాలను ఇవ్వటం మరియు మీరు నిజాయితీగా ఉండటం వలన మీ వినియోగదారులకు నమ్మకాన్ని, వ్యాపారంలో విజయాన్ని పొందుతారు. అయితే ఈ సమయంలో ఆర్థిక అభివృద్ధి సామాన్యంగా ఉంటుంది. వ్యాపారంలో వచ్చిన లాభాలను పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఉపయోగించడం వలన ఈ సమయంలో మీరు ఎక్కువగా డబ్బు పొదుపు చేయలేక పోతారు. మే 1న గురువు 2వన ఇన్లైన వృషభ రాశిలోకి మారటంతో వ్యాపార అభివృద్ధితో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ఈ సమయంలో మీరు వ్యాపార అభివృద్ధికి కావలసిన ఆర్థిక సహాయం అందుతుంది. అంతేకాకుండా గతంలో మీకు రావాల్సి ఉండి ఆగిపోయిన డబ్బు కానీ లేదా మీరు గతంలో పెట్టుబడి పెట్టిన డబ్బు కానీ రావటం వలన వ్యాపారంలో పెట్టుబడికి సహాయపడుతుంది.
ఈ సంవత్సరం అంతా రాహువు 12వ ఇంటిలో సంచరిస్తాడు. ఈ సంచారం కారణంగా మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు కల్పించడానికి మరియు మీ గురించి, మీ వ్యాపారం గురించి చెడుగా ప్రచారం చేయడానికి కొంతమంది ప్రయత్నిస్తారు. మీ పక్కనే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేసే ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. కానీ మీ నిజాయితీకి మరియు మీ తెలివి కారణంగా మీకు చెడు చేయాలని ప్రయత్నించే వారి ప్రయత్నాలను మీరు అడ్డుకోగలుగుతారు. అయినా కూడా మీరు ఎవరిని గుట్టిగా నమ్మకుండా పనిచేయటం మంచిది. ఈ సంవత్సరం అంతా శని లాభ స్థానంలో సంచరించటం వలన వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. అయితే ఈ సమయంలో వ్యాపారంలో లాభాలు వస్తున్నాయని నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. మీ నిర్లక్ష్యం లేదా బద్ధకం మీరు నష్టపోయేలా చేస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం అయ్యాక మీకు ఏల్నాటి శని ప్రారంభం అవుతుంది. కాబట్టి మీరు పనికి ప్రాధాన్యత ఇవ్వటం అలవాటు చేసుకోండి. మేషరాశికి చెందిన రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం శని బలం వలన చాలా బాగుంటుంది. ఎన్నికలలో పోటీ చేసినట్లయితే విజయం పొందగలరు. ప్రజలలోనూ అధిష్టానం, అధికారం అనుభవించెదరు. ఆర్థికంగా మాత్రం కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మేషరాశికి చెందిన కళాకారులకు ఈ సంవత్సరం గురుబలం బాగుంది. ప్రజలలో కూడా పేరును గుర్తింపు పొందుతురు. టీవీ సినిమా రంగంలో ఉన్న దర్శకులు, గాయని గాయకులు, టెక్నీషియన్లు నూతన అవకాశాలు వచ్చును. జీవితంలో స్థిరపడగలరు. ఆదాయం బాగుంటుంది. ప్రైవేటు, ప్రభుత్వ సంస్థల ద్వారా అవార్డులు పొందగలరు. మేషరాశి వారికి చెందిన వ్యవసాయదారులకు ఈ సంవత్సరం 2 పంటలు ఫలించును. రాహువు ప్రభావంచే దిగుబడి తగ్గును. అధిక ధన వ్యయం, రుణాలు చేయవలసి వచ్చును. గృహంలో శుభకార్యాలు జరుగును. చేపలు, రొయ్యల చెరువుల వారికి దిగుబడి తగ్గి మిశ్రమ శుభ ఫలితాలు వచ్చును. పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి మంచి లాభములు గత సంవత్సరం కంటే బాగుంటుంది. కౌలుదారులకు స్వల్పంగా ఇబ్బందులు ఎదుర్కొందురు. మేషరాశికి చెందిన విద్యార్థులకు ఈ సంవత్సరం గురుబలం బాగుంది. చదువులపై శ్రద్ధ పెరుగును. ఇతర వ్యాపకములు ఉండవు. ఇంజనీరింగ్, మెడికల్, అసెట్, ఈసెట్ల, పాలిటెక్నిక్, బీఈడి మొదలగు ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లు పొందగలరు. క్రీడాకారులకు శనిబలం బాగుంది. మేషరాశికి చెందిన మహిళలకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అన్ని విధములుగా అనుకూలంగా మీ మాటకు విలువ పెరుగును. కుటుంబంలో అందరూ మీ మాట ప్రకారం నడుచుకుంటారు. బంధుమిత్రులు మీ సలహాలు పాటించుతారు. మీ పేరుతో విలువైన వస్తువులు లభించును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో విడిగా ఉన్నవారు కలుస్తారు. పుట్టింటి వారి తరపున సూతకములు కలుగును. ఉద్యోగములు చేయు మహిళలకు ప్రమోషన్తో కూడిన బదిలీలు జరుగును. మొత్తం మీద మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు మంచి యోగ కాలంగా చెప్పవచ్చును. గురుశనుల బలం బాగుంది. జీవితంలో ఔన్నత్యములు జరుగును. కార్యలాభం కలుగును. రాహువు వలన సూతకములు, పితృమాతృ సోదర వర్గ అరిష్టములు కలుగును. మేషరాశి వారికి ఈ సంవత్సరము ఆప్తబంధు మిత్రుల మరణాలు కొంత బాధ కలిగించును. కర్మలు కూడా చేయవలసి వచ్చును. ఆకస్మికంగా అనుకోకుండా దూర ప్రయాణాలు చేయవలసి వచ్చును. మేషరాశి వారు చేసుకోవలసిన పరిహారాలు. మేషరాశి వారు ఈ సంవత్సరం ప్రధానంగా రాహువుకు పరిహారాలు ఆచరించడం మంచిది. సంవత్సరం అంతా రాహువు గోచారం 12వ ఇంటిలో ఉంటుంది కాబట్టి శారీరక మరియు మానసిక ఆరోగ్య సమస్యల కారణంగా బాధపడే అవకాశం ఉంటుంది. రాహు ఇచ్చే చెడు ప్రభావాన్ని తగ్గించుకోవడానికి రాహు మంత్ర జపం చేయడం లేదా ప్రతిరోజు రాహు స్తోత్రం కానీ దుర్గా స్తోత్రం కానీ చదవడం మంచిది. అంతేకాకుండా దుర్గా సప్తశతి పారాయణం చేయటం వలన కూడా రాహు ప్రభావం తగ్గుతుంది. రాహువు మనసు ప్రలోభ పెట్టే గ్రహం కాబట్టి రాహు ప్రభావానికి లొంగకుండా ఉండటానికి పైన చెప్పిన స్తోత్రాలతో పాటుగా మీ ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు చేసుకోవడం మంచిది. ముఖ్యంగా అహంకారానికి లోను కాకుండా ఉండటం, ఇతరుల మాటలకు పొగడ్తలకు లొంగకపోవటం, ఆలోచనల కంటే ఎక్కువ ఆచరణకు ప్రాధాన్యత ఇవ్వడం చేస్తే మీరు రాహు ప్రభావం నుండి బయటపడగలుగుతారు. చూసారు కదా, ఇలా ఈ పరిహారాలు చేసి ఆరోగ్యం, ఐశ్వర్యం పొందండి. శుభ ఫలితాలను పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి అలాగే ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.